చంద్రహారం. ఒక ఊళ్ళో దమ్మిడీల గోపయ్య అనే లోబి ఉండేవాడు. అతని భార్య సుందరమ్మ మంచి అందగత్తె. సుఖంగా బతకటానికి తగినంత ఉండి కూడా గోపయ్య పేదవాడిలాగా జీవిస్తూ ప్రతి దమ్మిడీ పోగు చేసేవాడు. భార్యకు ఒక్క నగ అయినా చేయించేవాడు కాడు. ఒకనాడు పొరుగింటి పోలయ్య తన భార్యకు ఐదు వందలు పెట్టి చంద్రహారం చేయించాడు. పోలయ్య భార్య ఆ చంద్రహారాన్ని మెళ్ళో వేసుకుని ఒకసారి ఊరంతా చుట్టి వస్తూ సుందరమ్మకు కూడా కనబడి వెళ్ళింది. ఆ చంద్రహారాన్ని చూసినది మొదలు సుందరమ్మకి నిద్ర పట్టలేదు. అటువంటి చంద్రహారం తనకు కూడా కొనిపెట్టి తీరాలని సుందరమ్మ పట్టుబట్టింది. ఎందుకే డబ్బు దండగ, కూటికా గుడ్డకా? ఐదు వందలు పెడితే ఎకరం పొలం వస్తుంది, రెండు జతల ఎడ్లు వస్తాయి అని గోపయ్య అన్నాడు. పోలయ్య మనకన్నా ఉన్నవాడు కాడు. మనకు పిల్లా పీచు లేదుగాని వాళ్లకు నలుగురు పిల్లలు కూడాను. పోలయ్య భార్య కోతిలాగా ఉంటుంది. అటువంటప్పుడు కూడా పోలయ్య తన భార్యకు చంద్రహారం చేయించి పెట్టాడు. నాకు మీరు ముక్కుపుడకైనా చేయించరు అన్నది సుందరమ్మ. గోపయ్యకు కోపం వచ్చి పోలయ్యను తిట్టాడు. పోలయ్య ఒళ్ళుపై తెలియకుండా డబ్బు తగలేసుకోవడమే కాక ఇరుగు పొరుగిళ్ల వాళ్ళ కాపరాలు కూడా పాడు చేస్తున్నాడు అని కేకవేశాడు. భార్య ఎంతో ముచ్చటపడి అడిగిన చంద్రహారం కొనటానికి మటుకు ఎంత బతిమిలాడినా గోపయ్య ఒప్పుకోలేదు. తన మెల్లో చంద్రహారం వేసుకుంటే చూసి భర్త మెత్తబడిపోతాడేమోనని సుందరమ్మ పోలయ్య భార్య వద్ద ఒకరోజు సాయంకాలం చంద్రహారం అరువు తీసుకుని తన మెడలో వేసుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండీ ఎలా ఉంది అని అడిగింది. గోపయ్య తన భార్య మెడకేసి చూసి క్షణం పాటు ఆనందించాడు. కానీ తనను చంద్రహారం చేయించమంటుందేమోనని భయంతో, బాగానే ఉంది కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోగలరు, వేగిరం వెళ్ళి వాళ్ళ నగ వాళ్ళకు ఇచ్చేసిరా అన్నాడు. బోలెడంత పని ఉంది, రేపుదయం ఇచ్చేస్తానులే అన్నది సుందరమ్మ ముఖం ముడుచుకుని. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే సుందరమ్మ ఆదుర్దాగా తన భర్త దగ్గరికి పరిగెత్తుకు వచ్చి, ఏమండీ, మీరు గాని పొరపాటున ఒక రాత్రివేళ దొడ్డివాకిలి తలుపు తెరిచిపెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం వాళ్ళకిచ్చేశావా, ఏమైనా వస్తువులు పోయాయేమో చూడు అని గోపయ్య ఆదుర్దా పడ్డాడు.
చంద్రహారం బొట్టుపెట్టెలో దాచానులెండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు అంటూ సుందరమ్మ బొట్టుపెట్టె తెరిచి చూసింది. అందులో చంద్రహారం లేదు. ఇంకేముంది, సుందరమ్మ శోకాలు ప్రారంభించింది. గోపయ్యకు పై ప్రాణాలు పైనే పోయాయి. బుద్ధి తక్కువదానా, అంత ఖరీదైన వస్తువు అప్పుడే తిరిగి ఇచ్చుకోరు. ఇప్పుడు ఐదు వందలు దారపోసి నగ చేయించి వాళ్ళకివ్వాలి కదా అన్నాడు. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేను కలగన్నానా అన్నది సుందరమ్మ. నేనా తలుపు తెరిచినట్టు నాకు జ్ఞాపకం లేదు అన్నాడు భర్త. ఒట్టి నిద్రమొహం, తలుపు మీరు తెరవకపోతే నేను తెరిచానా ఏమిటి అన్నది భార్య కోపంగా. ఏమైనా గోపయ్యకు ఐదు వందలు ఖర్చు చేసి మరో చంద్రహారం చేయించక తప్పింది కాదు. దాన్ని తెచ్చి భార్యకు ఇస్తూ, వేగిరం దీన్ని తీసుకుపోయి పోలయ్య గారింట్లో ఇచ్చిరా, అజాగ్రత్త వల్ల ఇంతకు ముందు అయిన శాస్తి చాలు అన్నాడు. సుందరమ్మ భర్త మాటలు విననట్టే ముసిముసి నవ్వులు నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెడలో వేసుకుని, ఇది మనదేలెండి, నేను చంద్రహారం బొట్టు పెట్టెలో పెట్టలేదు, చందుగాయి పెట్టెలో పెట్టి పొరబడ్డాను. అది తర్వాత కనబడితే ఆ రోజునే దాన్ని పోలయ్య గారి ఇంట భద్రంగా ఇచ్చేశాను. కనుక పోలయ్య గారికి మనం ఏమీ చేయించి ఇవ్వనవలసిన అవసరం లేదు అన్నది. భార్య గడుసుతనానికి గోపయ్య నివ్వెరపోయి ఏ మాట అనలేకపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.